అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జా గుణింత పదాలు నేర్చుకుందాం. చూడండి, జ వీటితో కూడిన పదాలు జడ, జలం, జలగా. జాకు దీర్ఘమిస్తే జా. దీంతో కూడిన పదాలు జాజి, జాబిలి, జావా. జా గుడిస్తే జీ. పదాలు జిలేబీ, జిలుగు, జిగేలు. జాకు గుడి దీర్ఘమిస్తే జీ. పదాలు జీరా, జీవం, జీవనం. జాకు కొమ్మిస్తే జూ. దీంతో పదాలేంటి? జులాయి, జులపాలు, జులుం. జాకి కొమ్ము దీర్ఘమిస్తే జూ. దీంతో కూడిన పదాలు జూన్, జూలు, జూదం. జాకి రుత్వమిస్తే జృ, జృంభణం, విజృంభించు. జాకి రుత్వం దీర్ఘమిస్తే జృ. దీంతో మనకి పదాలు లేవు, అందుకోసమని నేను రాయలేదు. జాకి ఎత్వమిస్తే జే, జెండా. జాకి ఎతన దీర్ఘమిస్తే జే. దీంతో పదాలు జేబు, జేజేలు, జేబు రుమాలు. జాకైత్వమిస్తే జై. దీంతో కూడిన పదాలు జైలు, జై జవాన్. జాకోత్వమిస్తే జో. పదాలు జొన్న, జొరబడి. జాకోతన దీర్ఘమిస్తే జో. పదాలు జోరు, జోస్యం, జోలి. జాకౌత్వమిస్తే జౌ, జౌలి. ఒకటే పదం ఉంది, ఎక్కువ పదాలు లేవు కాబట్టి. జాకి సున్నా పెడితే జం, జంట, జంగం, జంతువు. జాకు రెండు సున్నాలు పెడితే జహ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.